Hello beautiful people, tan remove చేయడానికి ఇంకా గ్లోయింగ్ స్కిన్ కోసం మార్కెట్లో దొరికే పిచ్చి పిచ్చి క్రీమ్స్ అన్నీ వాడుతూ ఉంటారు కదా. అవన్నీ ఏమీ అవసరం లేకుండానే మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే మనం ఆ ట్యాన్ని ప్లస్ గ్లోయింగ్ స్కిన్ని తెచ్చుకోవచ్చు. ఈ ప్యాక్ని మనం తయారు చేసుకోవడానికి ముందుగా కావాల్సింది ఒక బౌల్ అనమాట. జోక్ చేశాను. ఆ బౌల్లో 2 స్పూన్స్ శనగపిండి వేసుకోవాలి. ఫేస్ నెక్కి మాత్రమే అయితే ఒక స్పూన్ సరిపోతుంది. మీరు కాళ్ళకి చేతులకి అంతా అప్లై చేసుకోవాలనుకుంటే ఒక 3 స్పూన్స్ వరకు వేసుకోండి. ఇదేంటంటే రోజ్ పెటల్స్ పౌడర్ అనమాట. ఈ రోజ్ పెటల్ పౌడర్ నేను ఇంట్లోనే చేసుకున్నాను. దీన్ని ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి, సరిపోతుంది. కొద్దిగా పసుపు తీసుకోవాలి. ఇది ఒరిజినల్ పసుపు అనమాట. అది అయితేనే మంచిగా రిజల్ట్ ఉంటుంది. రెడీమేడ్ ప్యాకెట్స్లో వచ్చే ఆ పౌడర్ని మాత్రం యూస్ చేయొద్దండి, ఎందుకంటే ఆల్మోస్ట్ అందులో కెమికలే ఉంటుంది కాబట్టి. ఆ తర్వాత హనీ, ఇంకా లాస్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పెరుగు. మీరు కావాలంటే పాలైనా పోసుకోవచ్చు. ఇంకేముంది, ఇవన్నీ బాగా కలిసే వరకు మనం వాటిని కలుపుతూ ఉండడమే. మరి ఎక్కువ లూజ్గా కలుపుకోకండి, ఎక్కువ పాలు మరి పెరుగు వేసుకోవద్దండి, ఎందుకంటే అది మనం ఫేస్ మీద అప్లై చేసుకున్నాక జారిపోకుండా స్టిక్ అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. చూడటానికి బాగుంది కదా, గోల్డెన్ ఫేషియల్ క్రీమ్ ఉన్నట్లు ఉంది. ఇంకా దీనంతటిని మన ఫేస్కి అప్లై చేసుకోవడమే. క్రీమ్ పూసుకునేటప్పుడు ఇదే కాదు, ఏ facepack అయినా మనం వేసుకునేటప్పుడు కింద నుంచి పైకి అప్లై చేసుకోవాలి. అప్పుడే మన పోర్స్ అన్నిటిలోకి ఆ క్రీమ్ అనేది వెళ్ళిపోయి మంచి గ్లో ఇస్తుంది. అంతా అప్లై చేసిన తర్వాత అది డ్రై అయ్యే వరకు అలాగే ఉంచండి. తర్వాత చల్లని వాటర్, లేదంటే ఈ చలికాలంలో మరీ చల్లగా ఉంటాయి కదా వాటర్, సో కొంచెం వామ్ వాటర్తో మనం వాష్ చేసుకున్నా పర్లేదు. ఇలా వారానికి 3 నుంచి 4 సార్లు చేయండి. వారం తర్వాత రిజల్ట్ ఏంటో మీరు నాకు కామెంట్ సెషన్లో చెప్పండి. ఇది 100% వర్కౌట్ అవుతుందన్నమాట. అంతా వాష్ చేసుకున్న తర్వాత ఏదైనా మాయిశ్చరైజింగ్ క్రీమ్ ఉంటుంది కదా, అది కొద్దిగా తీసుకొని ఫేస్కి హ్యాండ్స్కి అప్లై చేసుకోండి. చేసుకున్నాక ఒక 10 మినిట్స్ తర్వాత చూడండి, మీ ఫేస్ గ్లో అవ్వకపోతే అడగండి. ప్యాక్ని యూజ్ చేసిన తర్వాత రిజల్ట్ని మాత్రం నా కామెంట్ సెషన్లో చెప్పడం మర్చిపోకండి. Subscribe for more videos.